ఈ తెలుగు తోట ఎంత పరిమళమోయి, ఈ తోట పూలు ఎంత చక్కని దోయి, ఈ తెలుగు తోట ఎంత పరిమళమోయి, ఈ తోట పూలు ఎంత చక్కని దోయి, ఈ తెలుగు తోట. ఏ నందనము నుండి ఏ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ బీజము ఈ మడులకెత్తిరో, ఏ నందనము నుండి ఏ నారు తెచ్చిరో, ఏ స్వర్ణ బీజము ఈ మడులకెత్తిరో, ఎంత వింతల జాతు ఈ తోటలో విరియ, ఈ తోట ఏపులో ఇంత నవకము విరియా, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుపు ఈ తీరు దిద్దిరో, ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుపు ఈ తీరు దిద్దిరో.
ఆరాటం ఉన్న వారికి పోరాటం, సంకల్ప బలం ఉన్న వారికి సవాళ్లు ఎదురు నిలవలేవు.
ఏడీ గారికి, స్టాఫ్ అందరికి కూడా ప్రత్యేక. మరి దానిలో కనుక మనకి 5% రిజర్వేషన్ ఇప్పిస్తే.
అలాగే వేదికను అలంకరించినటువంటి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, చాలా గర్వించదగిన విషయం అది. ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మాకే ఆశ్చర్యం అనిపించింది సార్ మిమ్మల్ని. ఎందుకంటే మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము ఆ విధంగానే ఉపయోగించుకుంటే మేము చెప్పగలుగుతున్నాం సార్. మేము కోరుకునేది ఏంటంటే, మాకు అనేకమైన షాపింగ్ కాంప్లెక్స్ ఉంటాయి, వాటిలో.
చేసిన మన ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, సిఓ గారికి, DO గారికి, పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం 66వది మనం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఈరోజు ఇక్కడే కాకుండా మన ఏలూరు నుంచి కూడా డైరెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ మేరకు మన రామ్ కుమార్ ఏడీ గారు రెండు బస్సులు ఏర్పాటు చేసి.
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సెలబ్రేట్ చేస్తున్నాము. అందరూ ఇక్కడ మీరు వచ్చారు, మన డిపార్ట్మెంట్ నుంచి అందరినీ పిలిచారు, అందరూ వచ్చారు. అండ్ ఒక మంచి వాతావరణం కూడా ఇక్కడ ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఈ World Differently Abled, International Disabled Differently Abled Day ఏముందో దానికి శుభాకాంక్షలు. ఇప్పుడు అందరూ మాట్లాడారు. మనకి ఇనిషియల్లీ వికలాంగులు అన్నారు, తర్వాత ప్రతిభ ఉంది అన్నది తెలియకుండా వికలాంగులు అని చెప్పి, తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్, స్పెషల్లీ ఏబుల్డ్ అని విభిన్న ప్రతిభావంతులు అని మార్చేశారు. అదే మీకు తెలుస్తుంది ఎంత అంటే టాలెంట్ మీ దగ్గర కొంతమంది జెన్యున్ బెనిఫిషరీస్ ఉంటే కూడా వాళ్ళకి రాలేదు అని అన్నారు. అది కూడా ఒకసారి మనం వెరిఫై చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. దాంట్లో చూసుకుంటే మనకి orthopedic disability, locomotor disability, hearing impairment, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. సో అదన్నీ చూసుకొని ఎవరికైనా ఇంకా అంటే జెన్యున్ బెనిఫిషరీస్ ఉండి వాళ్ళకి ఈ సదరం సర్టిఫికేట్ రాలేదు, తర్వాత పెన్షన్ రావట్లేదు అంటే అది కూడా మనం అసెస్మెంట్ చేసి గవర్నమెంట్ కి పంపాము. ఇదన్నీ ఇంకొకసారి డిస్కస్ చేసి ఎంత త్వరగా ఇదన్నీ రిజాల్వ్ చేయొచ్చు అనేది చూసుకొని we'll work towards that. మరొకసారి ఈ ప్రోగ్రామ్ కి మీరు అందరూ ఇలా వచ్చేసి ఇంత మోటివేటెడ్ గా మీరు మాట్లాడుతుంది వింటే మనకు కూడా అది అనిపిస్తుంది ఎంత మోటివేటెడ్ గా ఉన్నారు అని. So we'll also take that encouragement and work towards the welfare of all differently abled, specially abled అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thank you చెప్తూ సెలవు తీసుకుంటాను.
సన్మాన.
భవానీ గారు, Joint Secretary, Visually Challenged Employees Association, Eluru District. Next CH Vinod Ramarao గారు వచ్చారా? ఎం రమణి గారు, వర్మ గారు, అందరూ. కోనే వీర వెంకట సత్య.